హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ మార్నింగే చూడండి క్లైమేట్ ఎంత కూల్గా ఉందో. నైట్ అయితే వర్షం పడిందండి. సో ఈరోజు నేను ఉదయం నుంచి నైట్ వరకు ఏమి వంటలు చేసింది మీకైతే చూపించేస్తానండి. సో మంచి రెసిపీస్ అయితే ఉంటాయి, ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మార్నింగ్ అయితే వర్షం పడిందని చెప్పాను కదండి, నైటు క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇంకా నిద్ర లేవగానే ఫస్ట్ నేను చేసే పని బయటికి వెళ్ళి మొక్కలు అయితే చూస్తానండి. మొక్కలు అసలు ఎలా ఉన్నాయి అంటే మేము పైన కదా ఉండేది, గాలి ఎక్కువ వచ్చేస్తుంది. వర్షం పడింది అంటే ఎక్కువ గాలి వస్తుందండి, మొక్కలు పాడైపోతుంటాయి. అందుకనేసి పోయేసి ఫస్ట్ మొక్కలు అయితే చూస్తాను. చూసి పువ్వులు ఏమన్నా ఉంటే పువ్వులు తీసుకొని ఇంకా అలాగా కాసేపు మొక్కల దగ్గరే కూర్చొని అవును వస్తానండి. ఇంకా తర్వాత కాఫీ అయితే పెట్టుకున్నాను. నేను ఒక్కదాన్నే కాఫీ తాగేది. ఇంకా నా చిన్న కొడుకు అయితే ఇంకా లేవలేదండి, లేస్తే మాత్రం వాడు కూడా వాటాకు వస్తాడు. సో అందుకనేసి కొంచెం ఎక్కువగా అయితే కాఫీ పెడతాను. అంటే ఎక్కువ డైలీ ఇవ్వనులేండి, ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళు లేసి ఇంకా మరీ మారాం చేస్తే కొంచెం ఇస్తాను. ఇంకా సో కాఫీ అయితే పెట్టుకున్నాను కదా, కాఫీ అయితే బయట కూర్చొని తాగుదాము, బయట బాగుంది చల్లగా అని చెప్పేసి వచ్చి బయట అయితే కూర్చొని కాఫీ అయితే తాగుతున్నానండి. చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా కాఫీ తాగుతా మొక్కల మధ్యలో కూర్చొని తాగుతుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో నాలాగా ఎంతమంది ఇష్టపడతారు ఇలాంటి వాతావరణంలో ఇలాగా కాఫీ తాగేదానికి ఉండేదానికి ఎంతగా ఇష్టపడతారంది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సో నేనైతే కాఫీ తాగేస్తున్నాను, పిల్లలైతే ఇంకా లేవలేదు. సో ఫస్ట్ అయితే కాఫీ ఎంజాయ్ చేసేస్తాను. సో కాఫీ తాగేసానండి. కాఫీ తాగిన తర్వాత ఇంకా మా ఆయన అయితే మల్లెపూలు తెచ్చిపెట్టాడండి నైటు. ఇంకా రాత్రి కడదాం అనుకున్నాను, కట్టను కుదరలేదు. సో మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు లేవలేదు కదా, అందుకనేసి ఫస్ట్ అయితే ఈ మల్లెపూలు కట్టేద్దాము. ఇంకా విరబూసిపోతున్నాయండి, ఇంకా బాగా పూసిపోతే పువ్వులు కట్టలేము కదా, అందుకనేసి సో కట్టేస్తా ఉన్నాను.
ఇంకా ఈరోజు అయితే దేవుడికి పెట్టలేదులేండి. నార్మల్గా అయితే దేవుడికి కట్టి పెడతాను, స్నానం చేసి కడతాను. ఇంకా దేవుడికి పెట్టలేదు, నేను పెట్టుకుందాం అనుకొని ఇంకా పువ్వులు అయితే కట్టేస్తున్నాను. సో నాకు మల్లెపూలు అయితే కట్టను సరిగా రాదండి. కనకాంబరాలు వేరే పువ్వులు అయితే ఇంకా కడతాను, కానీ మల్లెపూలు అయితే కట్టలేను, ఎక్కువ కట్టలేను. ఈ మధ్య నేర్చుకుంటున్నాను. మా ఆయన ఏంటంటే ఎక్కువగా విడి పువ్వులే తీసుకొస్తున్నాడు. సో ఎలాగైనా నేర్చుకోవాలని చెప్పేసి ఈ మధ్య చిన్నగా కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను. సో పర్వాలేదు కదా, ఒక విధంగా కట్టాను కదా. ఇంకా ఆ పువ్వులు కట్టేలోపు పిల్లలు అయితే నిద్ర లేచేశారండి. ఇంకా చూడండి మా చిన్నోడైతే వచ్చి కూర్చొని ఇంకా అవి చెత్త అంతా చెత్త డబ్బాలు వేయాలి చిన్నయ్య అంటుంటే, సరే నేను కూడా వేస్తానని చెప్పేసి చేతులు అయితే చాపుతున్నాడు. వాడికి చేతిలో పెడుతున్నాను అవి ఎత్తుకోపోయి చెత్త డబ్బాలు వేయమంటే డైరెక్ట్గా ఎత్తుకెళ్ళి చెత్త డబ్బాలు అయితే వేస్తాడు. సో ఇంకా పిల్లలు కూడా లేచారు కదా, వాళ్ళకి బ్రష్ చేపించేశాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్కి దోశ వేస్తున్నానండి.
టిఫిన్ చేయడమేమో కానీ పిల్లలకు పెట్టేది పెద్ద టాస్క్ అండి. సుమారు మా పిల్లలైతే 1.5 అవర్ తింటారండి 2 దోశలు తినేసరికి. ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి నా వరకు దోశ వేసుకుంటున్నానండి. సో పచ్చికారం దోశ ఎవరన్నా విన్నారా? నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నాను. సో ఎలా ఉంటుందో ఒకసారి అయితే వేసి చూద్దామని చెప్పేసి ఇదే ఫస్ట్ టైం అయితే వేస్తున్నానండి. సో దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇలా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. సో ఏం లేదండి, నార్మల్ దోశ పిండే. దోశ పిండిలో కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి నేనైతే కొంచెం పంచదార కలుపుకుంటాను, ఒక అర స్పూన్ అయితే, దోశ మంచి కలర్ వస్తుందని. అందులో వచ్చేసి నార్మల్ కారం ఉంటుంది కదా మన సాంబార్ కారం, సాంబార్ కారంలో కొంచెం సాల్ట్ కలిపేసి దోశ వేసి దోశ పైన అయితే చల్లేసి పైన అయితే లైట్గా నెయ్యి వేసాను. దోశ అయితే చాలా టేస్టీగా ఉందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఇంకా నేను కూడా అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. సో మీ ఇంట్లో మీరేం టిఫిన్ చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో చూడండి దోశ అయితే కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. ఆ నెయ్యి ఫ్లేవరు చాలా టేస్ట్ని ఇస్తుంది. సో టిఫిన్ అయితే చేసేసాను. మధ్యాహ్నంకి అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ పులావ్ చేస్తున్నాను. సో నేను ఎలా చేసేది ఒకసారి అయితే చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నెయ్యి ఆయిల్ రెండు ఈవెన్గా తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ మసాలా అంతా వేసానండి.
అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని వేయించేసుకున్నాను. సారీ, పండు మిరపకాయలు వేసుకుంటానండి. పండు మిరపకాయలు వేసుకున్నాను. అందులో ఒక 10 జీడిపప్పు అయితే వేసుకున్నాను. సో ఇవంతా బాగా వేగిన తర్వాత చికెన్ వేసి ఉప్పు లైట్గా కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గనిస్తాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అందులోనే టమోటా కూడా వేసానండి. టమోటా అవంతా వేసేసి కొంచెం బాగా మగ్గిన తర్వాత పెరుగు అరకప్పు పెరుగు అయితే వేసుకున్నాను. ఇంక ఇవంతా బాగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు వేయించేసుకుంటాను. ఇందులోనే ఒక అర స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. బిర్యానీ పౌడరు ఒక అర స్పూన్ వేసుకున్నాను. అందులోనే పుదీనా అయితే కట్ చేసి వేసుకున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అర స్పూన్ వేసానండి. సో ఇవంతా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు బాగా మగ్గించేసుకుంటాను. మగ్గించేసుకొని తర్వాత అయితే ఇందులో రైస్ అనేది యాడ్ చేస్తాను. సో చూడండి, బాగా వాటర్ అనేది ఇనికిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుంటాను. సో చూడండి, రైస్కి సరిపడా కారం వేసుకున్నాను. సో ఇవంతా బాగా ఫ్రై చేసేసుకొని ఇంక ఇప్పుడైతే రైస్ వేసుకుంటున్నానండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవైతే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టానండి. కొత్త బియ్యం అంట, బయట తెచ్చాము, అక్కడ చెప్పారు వాళ్ళు కొత్త బియ్యం అని చెప్పారు. అందుకనేసి నేను నార్మల్గా వండుకునేప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, అయినా కూడా ఇవి బాస్మతి రైస్ కదా, దీనికి ఒకటికి ఒకటి సరిపోతాయి అని చెప్పేసి అవే కొలత వేసాను. చిన్న గ్లాస్ తోటి 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నాను. దానికి 3 గ్లాసులు అయితే వాటర్ వేసాను. ఇంకా రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనిచ్చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, ఈజీగాను ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకంతే, మూత పెట్టేసి ఉడకనిచ్చేయటమే, చాలా బాగుంటుందండి. సో చూడండి ఎలా వస్తుందో. సో చూడండి, అయిపోయింది. ఇంకా ఇందులో వచ్చేసి నార్మల్ గరిటె పెట్టి అటు ఇటు తిప్పేయకుండా నా ఇలాంటి దోశలు అట్ల కాడంటారు కదా, అది తీసుకొని పైనుంచి కిందికి కలిపితే బియ్యం అనేది విరిగిపోవండి, అన్నం విరిగిపోకుండా ఉంటుంది. సో ఇదైతే ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కానీ వదిలేసాము అంటే ఆ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు మధ్యాహ్నం ఏం వంట చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా చూడండి, నేనైతే పలావ్ వేసుకొని తినేస్తున్నాను. ఈరోజు బాండీల్లో చేశానండి.
గిన్నెలో చేయకుండా నార్మల్ బాండీల్లో చేశాను. సో నేనైతే పెట్టేసుకుంటున్నాను. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా చూసేదానికి కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఈరోజు ఫస్ట్ టైం అంటే తింటుంటారు వాళ్ళు, కానీ ఈరోజు బాగా తిన్నారు పిల్లలు. పిల్లలకు కూడా పెట్టచ్చు, హ్యాపీగా పెట్టచ్చు. ఎక్కువ మసాలాలు ఏమీ లేవు, హెవీగా చాలా సింపుల్గా ఉంది. ఇంకా లేట్ చేయటం ఎందుకు, మీరు కూడా ఇలాగే చేసుకొని ఎంజాయ్ చేయండి.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం లేదండి. ఇంకా మా ఆయన అయితే వస్తా నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చాడు. సో ఇంకా సాయంత్రం పిల్లలకైతే అవే పెట్టాను. ఈ మధ్య అయితే నేరేడు పళ్ళు చూసి చాలా రోజులైందండి, మళ్ళీ ఈరోజు చూస్తున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు దొరకట్లేదండి అసలు సరిగా ఎక్కడా కూడా. ఇంకా నైట్కి అయితే ఇంకా ఈరోజు బెండకాయ పులుసు అయితే చేశానండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో. అండ్ మీరేం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సో నా వంటలు అయితే ఇంతే అండి. ఎప్పుడూ నేను ఇలాగే సింపుల్గానే ఉంటాయి నా వంటలు, హెవీగా ఏముండవు. నచ్చుతున్నాయా లేదా అంది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సింపుల్గా ఉంటాయి వంటలు అయితే, టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇంకా నార్మల్గా బెండకాయ పులుసు అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసుకొని ఉల్లిపాయలు అవి వేసి కొంచెం వేయించిన తర్వాత టమాటాలు బెండకాయలు వేసి ఉప్పు వేసి బెండకాయ అయితే కొంచెం సేపు మగ్గనిచ్చేస్తానండి. మగ్గిన తర్వాత ఇందులో కూరకు సరిపడా కారం, చింతపండు పులుసు వేసి కూర అయితే చిక్కగా ఉడకనిచ్చేసి దించేసుకుంటానండి. ఎక్కువ పులుసు అయితే ఉండనివ్వను. సో చూడండి టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకొని కొంచెం బాగా మగ్గనిచ్చేస్తాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కూరకు సరిపడా చింతపండు పులుసు అయితే వేసేసుకుంటానండి.
మా ఇంట్లో బెండకాయ అంటే పడి చచ్చిపోతారండి ఇంట్లో. మా ఆయన అయితే
2 రోజులకు రోజు మార్చి రోజైనా బెండకాయ కూర చేస్తే ఖచ్చితంగా తింటాడు. కూరగాయలు తెమ్మంటే ముందు ఆయన గుర్తుకొచ్చే కూరగాయలు ఏంటంటే బంగాళదుంప, బెండకాయలు, ఇవి రెండు తప్ప వేరే ఏమి కూరగాయలు కనిపించవు ఆయనకి. ఎక్కువ కూరగాయలు తెచ్చారు అంటే అవి రెండే ఎక్కువ తీసుకొస్తారు. సో కర్రీ అయితే అయిపోయింది కదా, చాలా సింపుల్గా ఉంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. రేపైతే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఫుల్ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి.